సార్ నమస్తే సార్.
నమస్తే.
సంపాదన గురించి విర్రవీగే వాళ్ళు ఉంటారు, దాని గురించి నాలుగు మాటల్లో చెప్పండి.
భూమి నాది అనిన భూమి పక్కున నవ్వు, దానహీనుని జోసి ధనము నవ్వు, కదన బీతుణ్ణి జోసి కాలుండు నవ్వును, విశ్వదా విరామ వినురవేమ. నాకు ఇంత సంపద ఉంది, అంత సంపద ఉంది, ఈ భూములన్నీ నావి అని అంటే భూమి పక్కున నవ్వుతుందట. ఎందుకంటే ఆ భూమి పుట్టినప్పటి నుంచి ఎందరి చేతులు మారిందో, ఎందరు నాది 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 అన్నారు. నువ్వు కూడా అంతేరా, కొన్నాళ్ళు నాది నాది అంటావు, తర్వాత ఇంకొకరిది అయిద్ది. ఈ మాత్రానికే ఈ భూమి ఎంత నాది, ఈ భూమి ఎంత నాది, నీది నేను ఎందుకు అవుతానురా అని భూమి నవ్వుకునిందట దాని ఆత్మలో. అంటే దాని అర్థం, సంపాదన చూసి విర్రవీగితే లాభం లేదు. సార్థక నామధేయుడిగా, ఒక మంచి వ్యక్తిగా, సహాయశీలిగా పేరు తెచ్చుకోవాలి. ఏమో నాకు ఇన్ని కోట్లు ఉన్నాయంటే లాభం ఏంటి? కోట్లు కాదు లాభం, మంచి పేరు తెచ్చుకోవాలా, ఉపకారం చేసేవాడుగా ఉండాలి, పేద ప్రజలకు మేలు చేసేవాడుగా ఉండాలి. కాబట్టి భూమి నాది అనిన భూమి పక్కున నవ్వు, దానహీనుని చూసి ధనము నవ్వు. దానహీనుని చూసి డబ్బు నవ్వుకుంటుందట, పెట్టిలో పెట్టి దాచేస్తాడు. వాడు తినడు, ఇంకొకరికి తిననీడు. ఇక అట్లాగా దాచుకునే వాడిని చూసి లక్ష్మి నవ్వుకుంటుందట, వీడు నన్ను అనుభవించట్లేదు అని. కాబట్టి కొంతమంది డబ్బులు ఉంటాయి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. అది లక్ష్మి ఉంటుంది కొంతమందికి, సరస్వతి ఉండదు. లక్ష్మి అంటే సంపద, సరస్వతి అంటే విద్య. కొంతమంది లక్ష్మి సరస్వతి రెండు ఉంటాయి. ఒక్క ఎకరం భూమి ఉన్నా, ఒక్క ఎకరం మరి రెండు ఎకరాలు ఉన్నా, లేదు ఒక పదివేలు ఇరవై వేలు వచ్చినా లక్ష్మీ సంపద, దాన్ని సద్వినియోగం చేసుకొని చాలా తెలివితేటలతో, అంటే సరస్వతితో, సరస్వతి అంటే చదువు, తెలివితేటలు, తెలివితేటలతో ఆ చిన్న సంపదలోనే చాలా హాయిగా ఉంటారు, చాలా సమాజంలో పేరుగా ఉంటారు, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు కొంతమంది. కొంతమందికి లక్ష్మి ఉండదు, అంటే సంపద ఉండదు, సరస్వతి ఉంటుంది, విద్యావంతులే, కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. వాళ్ళకి డబ్బులు ఎట్లా మిగిలించుకోవాలి, ఎలా పొదుపు చేసుకోవాలి, ఎలా అనేది జాగ్రత్త తెలియదు. వాళ్ళకి సుఖం ఉండదు. కొంతమందికి లక్ష్మీయే ఉంటుంది, సరస్వతి ఉండదు, వాళ్ళకి సుఖం ఉండదు. కాబట్టి రెండింటినీ, అంటే డబ్బు సంపాదించేది నేర్చుకోవాలి, దాన్ని ఖర్చు పెట్టేది కూడా నేర్చుకోవాలన్నమాట. ఖర్చు సంపాదించిందంతా ఖర్చు పెట్టడం కాదు, అలా పెట్టుకుంటే ఒకప్పటికి నువ్వు లేనివాడివి అవుతావు. నువ్వు సంపాదించిన డబ్బులో డెబ్బై శాతం కుటుంబానికి వాడుకో, ముప్పై శాతం దాచుకో. అది మానవుడి యొక్క నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం. మనం వంద రూపాయలు సంపాదిస్తే డెబ్బై రూపాయలు దాచుకోవాలి, ముప్పై రూపాయలు పొదుపు చేయాలి. అప్పుడు నువ్వు ఆ పొదుపు చేసిన డబ్బులు నిన్ను ముసలితనంలో ఆదుకుంటుంది. అలా కాకుండా నువ్వు ముప్పై తిని డెబ్బై దాసినావు అనుకో, నువ్వు పీనాసోడు అవుతావు. నీకు సరైన ఆరోగ్యం ఉండదు, సరైన తిండి ఉండదు, ఏముండదు. కాబట్టి పొదుపరిగా ఉండాలి అని అలా లేని వాడిని చూసి డబ్బు నవ్వుకుంటుందట. అంటే డబ్బు నవ్వుకుంటుందా అంటే అలా అలాంటి ఆలోచన, డబ్బు కూడా నవ్వుకుంటుంది అంటే పది మందిలో నువ్వు నవ్వులు పాలు అవుతూ ఉంటావు అని, వీడికి డబ్బులు ఉన్నాయి కానీ ఏమి తినడరా ఏమి చేయడరా అని. కథన బీతుని చూచి కాలుండు నవ్వును అంటే యుద్ధం అంటే భయపడేవాడు, అంటే ఇప్పుడంటే యుద్ధాలు లేవనుకో, చావు అంటే భయపడేవాడిని చూసి యమధర్మరాజు నవ్వుకుంటాడట. చావు అంటే కొంతమందికి సచ్చే భయం, వాడిని చూసి నువ్వు ఎన్నాళ్ళు సావకుండా ఉంటావు, ఎప్పటికైనా చచ్చిపోయేవాడివేగా అని చెప్తుంది ఈ పద్యంలో నీతి. కాబట్టి చావుకు మనం భయపడాల్సిందే, ప్రతి ఒక్కడు భయపడతాడు. కానీ ఆరోగ్యంగా బ్రతుకుతూ ఉంటే మన ధర్మం, మానవ శరీర ధర్మాన్ని మనం సక్రమంగా నెరవేరుస్తూ ఉంటే, నీ ఆచారాలు నీ నియమాలు సక్రమంగా ఉంటే నువ్వు సావుకు భయపడాల్సిన అవసరం లేదు. అది అది అందరికీ సంభవించినట్టే నీకు కూడా సంభవిస్తుంది. ముసలితనంలో, వార్ధక్యంలో వస్తుంది. రేపు చచ్చిపోతాం అనేది కూడా నీకు తెలియదు. ఏది ఆరోగ్యంగా ఉండి నీకు తొంభై ఏళ్ళు, తొంభై ఐదు, వంద దగ్గర దగ్గరికి బతికినావంటే నీకు చచ్చిపోతామని అప్పుడు చిన్నపిల్లల తత్వం వచ్చేస్తుంది. నీకు చచ్చిపోతామని తెలియదు. అదే నీ మధ్య వయసులో ముప్పై నలభై యాభై ఏళ్ళప్పుడు ఏదైనా జబ్బు వచ్చిందనుకో, ఓమనా ఈ భూమి అంతా ఎట్లా, నా ఆస్తులన్నీ ఏమైపోతాయి, నా భార్య ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతారు, ఈ చచ్చిపోతానేమో నాకు ఈ జబ్బు వచ్చిందని మనేది పడిపోతూ ఉంటారు. వాడికి చావు భయం ఎక్కువైపోయింది. కాబట్టి అలాంటి చావు భయం ఉండకూడదు మనిషికి. మామూలుగా ముసలితనంలో నువ్వు జీవించు సక్రమంగా, మానవ లక్షణాలతో, మానవ ధర్మాలతో, శాస్త్రాల ప్రకారం నువ్వు జీవించు. నీ వృద్ధాప్యంలో నీకు సావు భయమే ఉండదు. నీకు సావు వస్తుందని కూడా తెలియదు. నీ మనసు చిన్నపిల్లల తత్వం అయిపోయింది. అప్పుడు నువ్వు ప్రశాంతంగా వెళ్ళిపోతావు. కాబట్టి సావు మరణం అనేది అటు రావాలన్నమాట. కాబట్టి చావుకు భయపడకూడదు, డబ్బును దాచుకోకూడదు. పది మందికి పంచి, పది మంది కంటే నీకు దానం ధర్మం చేసేయమని చెప్పలా. నీ అవసరాలకు నువ్వు ఉపయోగించుకో, నీ కుటుంబ సభ్యులకు, నీ బం చుట్టాలకి. నీ దగ్గర సంపద అధికంగా ఉంటే దానం ధర్మం చెయ్యి, నీకు సరిపోనుంటే నువ్వైనా శుభ్రంగా బ్రతుకు. అంతేగాని నిన్ను తన్నుమాలిన ధర్మం మొదలు చెడ్డ బేరమని నిన్ను నాశనం చేసుకొని అందరికి దానం చేయమని ఏ శాస్త్రం చెప్పదు, ఎవడూ చెప్పడు. కాబట్టి దాన ధర్మాలు చేయాలి. నా సంపద ఇంత ఉంది అని విర్రవేయకూడదు. పది మందికి ఉపయోగపడే మనిషిగా ఉండాలి జీవితం. ఆ విధంగా చూసుకుంటే సంపాదన అని ఓ విర్రవీగే వాళ్ళకందరికీ కొంచెం ప్రస కొంచెం ఆ విర్రవీగేతనం అణుచుకోవాలని ఈ పద్యం ద్వారా తెలుస్తుంది. కొంతమంది ఎన్ని కోట్లు సంపాదించి అహంభావాన్ని చూపిస్తుంటారు సమాజంలో. తోటి వాళ్లతో వాడెంత, వాడి బ్రతికెంత, నా సంపాదనలో వాడేంటి, వాడెంత అనే అహంభావం చూపిస్తుంటారు. అది మంచి పద్ధతి కాదు. నువ్వు ఉంటే నువ్వు పెట్టుకో, బతుకు, చేత అయితే ఇతరులకు సహాయం చేయి, అది మానవత్వం. కానీ అహంభావాన్ని చూపించద్దు, నాకెంత ఉంది అంత ఉంది అని. భూమి నాది అయిన భూమి పక్కున నవ్వు అంటే అర్థం, నాకు ఎంత సంపద ఉంది అంత సంపద ఉంది అంటే అది ఎగతాళి చేసుకుంటుంది మనసులో. అంటే దాని అర్థం అది శాశ్వతంగా ఉండదు, నీది కాదు, ఇంకొకరిది అయిద్ది, ఇంకొకరిది అయిద్ది అని. కాబట్టి ఉన్నదాన్ని సార్థకం చేసుకో, ఉన్న జీవితాన్ని సార్థకం చేసుకో, ఆ విధంగా ప్రశాంతంగా బ్రతికేది నేర్చుకో. విర్రవీగేది వద్దు, డబ్బులు ఉన్నాయి అని విర్రవీగద్దు, ప్రశాంతంగా బ్రతుకు, నీ డబ్బులను సద్వినియోగం చేసుకో. అది మానవుడు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. అది అబ్బాయి.
చాలా బాగా చెప్పారు సార్.
ఉమ్.